హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు మేము ఊరు వెళ్తున్నాము, ఒకరిని తీసుకురావటానికి వెళ్తున్నామండి. 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా ఇంటికి వస్తున్నారు. వాళ్ళెవరో మాకు స్పెషల్ అనమాట. వాళ్ళు ఎవరు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తానండి. ప్లీజ్ అండి, వీడియో చూడండి. ఇంకో అసలు ఫుల్ వీడియోనే తీయట్లే నేను అసలు.
ఊరికి వెళ్తున్నామని చెప్పు.
Indian company Tata Mahindra.
ఫైనల్గా అందరూ ఊరు వెళ్తున్నామండి. మా అన్నయ్య కారు అనమాట. మా అన్నయ్య, నేను, మా అమ్మ, మా పాప అందరం వెళ్తున్నాము. ఒకరు తీసుకురావటానికి వెళ్తున్నాము. ఎవరు అనేది చెప్తానండి, చూడండి. ఇంకా విజయవాడ బ్యారేజ్ అనమాట. గుడివాడ వచ్చామనండి. గుడివాడలో ఫేమస్ అంటండి అది బాదం పాలు. గుడివాడలో బాదం పాలు ఫేమస్ అంట, అదే చెప్తున్నాను. ఇంకా మా అన్నయ్య ఇక్కడ ఉన్నాడనమాట. మా నాన్న తను చెప్పాడనమాట, ఫేమస్ అమ్మకు బాగుంటుందని. నిజంగా చాలా బాగుంది బాదం పాలు మాత్రం, చాలా అంటే చాలా నచ్చింది నాకు. నేను తొందరగా బాదం పాలు కూడా తాగను, కానీ ఇక్కడ బాగుంది, నాకు నచ్చిందండి. ఫైనల్గా గుడివాడ బాదం పాలు తాగి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ ఉన్నారనమాట. ఎవరు ఏంటి అక్కడ ఉన్నారు వాళ్ళు ఏంటి అని అంటున్నారా? ఎవరు కాదండి, మా నాయనమ్మ. అంటే మేము మాత్రం మా అమ్మ అంటాము, మా నాన్న వాళ్ళ అమ్మ అనమాట. ఎప్పుడో మా అన్నయ్య కూతురు 3 నెలలప్పుడు వచ్చింది. ఫైనల్గా ఇప్పుడు మేము ఇంటికి తీసుకెళ్తున్నామండి. అది కూడా రమ్మంటే రాను రాను అంది. ఇంకా నువ్వు రావాల్సిందే అని చెప్పి మేము వచ్చామన్నమాట. యాక్చువల్లీ ఊరు వేరే ఊరు అనమాట.
ఇది చూడు.
ఇక్కడికి వచ్చారనమాట, కొంచెం హెల్త్ బాగోట్లేదని చూపించుకోవటానికి. ఇంక ఇక్కడ నుంచి మేము మా మామని మా ఇంటికి తీసుకొచ్చాము.
చూసా నేను పెట్టా. ఇదిగో చెల్లి.
అట్లనే దారిలో మా బాబాయ్ అంటే మేము చిన్నాన్న అంటాము. మా చిన్నాన్న వాళ్ళని కలిసి అందరిని కలిసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. వాళ్ళ అత్తకి వేడన్నం వండి చల్లారుస్తుందనమాట మా అమ్మ. సొంత కూతురులా చూసిందండి, కోడల్లాగా అస్సలు చూడలేదు. అదే అంటుంది మా అమ్మ మాత్రం ఎప్పుడు.
స్నానం చేసి కూర్చో.
అదిగో మా నాన్న అండి.
నువ్వు తినేసి అడిగేసావా?
ఇక్కడ కూడా తీసుకొచ్చి తీసుకెళ్ళాను.
స్కూల్కి సెలవు పెట్టా. అక్క ఏదో వచ్చింది.
పుల్ల మొహం.
ఒళ్ళు మొహం కనపడుతుంది.
చాలా.
దృష్టిని కాపాడుతుందంట.
ఏం పెట్టాలి నాని? నాని
మొహం పీక్కుపోయినట్టుందా లేకపోతే మొహం ఉబ్బినట్టు అనిపిస్తుందా?
ఉబ్బినట్టుందంట.
ఉబ్బిందంటే తాగి దాగి పడుకున్నట్టున్నాడు, అందుకు ఉబ్బుంటది.
లేదు.
ఓర్కలే నాన్న మొహం పనుకొని పనుకొని మరే మొహం ఎందుకు ఉబ్బింది?
నిద్ర కూడా వాళ్ళు నేను నిద్ర కూడా వాళ్ళు నిద్ర నిద్ర రాదని.
నీ కళ్ళు బాగానే ఉన్నాయిలే.
మన ఇద్దరు చేస్తున్నాం.
ఇదిగో కొడుకు ఎట్టున్నాడు, వాళ్ళ అమ్మ చూడు ఎట్టుందో.
ఏమో రేపు మా బంధు.
ఆహా బంధం.
తలకట్టు తలకాయ గడ్డం తీసుకో. రాజమండ్రి కోసం అయిపోయి
చూడండి మా నాన్న ఎంత చక్కగా అన్నీ చూస్తుందనమాట. 3 సంవత్సరాలు అయిందనమాట మా నాన్న చూసి, ఇంకా అన్నీ చూస్తుంది. మొహం వాసింది ఏంది అన్నీ అడుగుతుంది అనమాట. ఎంత ప్రేమ మా నాన్న అంటే, ఎంతైనా ప్రేమే కదా.
మాట్లాడి పెట్టుకున్నా ఎట్టున్నారా? ఆ గింజ నిద్రపోయింది ప్రాణం.
వెళ్ళేది లేదు లేదు, ఆదివారం లేదు. నీ సినిమా అయిపోయింది ఇక. సైలెంట్గా తీసుకొచ్చాను.
ఆదివారం మళ్ళీ వాళ్ళు ఊరు తీసుకెళ్ళి వదిలిపెడితేనే వస్తానందండి.
పోతున్నావా?
అంటే అక్కడ వాతావరణం అలవాటయ్యి ఇంకెక్కడికి రాలేరు కదా,
ఎక్కడా?
హనుమంత్ గారు.
పల్లెటూరు. ఆ ఊరు కూడా మీకు
నేనా?
ఇక్కడ పోసుకోడు, అక్కడ ఒక ఇల్లు ఉంది ఆయనకి.
వెళ్ళాను ఒకసారి, మేకలు ఉన్నాయి చూడండి ఆ వీడియోలో, ఆ ఊరేనండి. అక్కడికి వెళ్ళిపోతానని గోల చేస్తుంది.
అంతేగా.
మేము ఆదివారం సండే రోజు తీసుకువెళ్తానంటేనే వచ్చిందండి పాపం.
యావతి నేతి ఎత్తితే
ఇంకా సండే రోజు తీసుకువెళ్ళాలి మళ్ళీ.
నేత్రైన ఏమైంది? నీ కొడుకు ఆ ప్లేస్ అటు నువ్వు అటు పెట్టి వాటి పెడతాడు ఇక్కడ.
జర్నీ చేయటం వల్ల ఇంకా గ్యాస్ ట్రబుల్ వచ్చిందండి. నాకు కొంచెం గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉంది. గ్యాస్ వచ్చింది కాబట్టి ఇంక ఇంజక్షన్ చేయించుకున్నాను అనమాట. ఇంక నేను మా ఇంటికి వెళ్ళిపోయానండి. ఆ రోజు మా మామ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. నేను ఇంకా ఆమెకి వెళ్ళొస్తానని చెప్పి అన్నీ మళ్ళీ మా ఇంటికి తీసుకురావాలి మా మామని. మేము మా ఇల్లు కూడా చూపించాలి. ఎన్నాళ్ళకో వచ్చింది, ఉండమని అంటున్నామండి, కానీ నేను ఉండలేనమ్మా, నాకు దిగులుగా ఉంది. ఆల్రెడీ వారం అయిందండి వాళ్ళ ఊరు వదిలి వచ్చి, అందుకే నేను ఉండలేనమ్మా అని చెప్పి బాధపడుతుంది. పెద్దవని ఇంకా ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి ఇంక మేము ఆదివారం కానీ సోమవారం కానీ వదిలిపెట్టేస్తామండి మేము మాత్రం. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి, గుడ్ నైట్ అండి.